అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు మా ఆయన నీళ్ళ మోటార్తో కుస్తీలు పడతా ఉన్నారండి. నీళ్ళకైతే చాలా ప్రాబ్లంగా ఉంది ఫ్రెండ్స్. పంప్ అనేది సన్నగా వస్తుందండి. ఇంటి ఓనర్స్ నీళ్ళ మోటార్ అయితే పెట్టుకునే వాళ్ళు అంటండి. ఇంకా వాళ్ళకు కూడా అవసరం కదా, మోటార్ అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా మేమైతే వచ్చిన రోజు అంటే మాకు రోజు మార్చి రోజు వస్తుందండి పంపు. వచ్చిన 4 డేస్ దాకా ఏం తెలియలేదు. అంటే సోమవారం రోజు వచ్చామండి ఇంట్లోకి. అప్పటికి ట్యాంకీలో నీళ్ళు ఉన్నాయి. ఆ తర్వాత సన్నం వచ్చినా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా నిన్న ట్యాపులు తిప్పితే నీళ్ళు అయితే రాలేదండి, కంప్లీట్గా అయిపోయినాయి. ఇంక నేను ఏం చేశానంటే పక్కింట్లో ఇంకొక పంపు ఉందండి. షాప్ అన్న వాళ్ళని అడిగి ఇటువైపు ఉందండి, ఈ ఇంట్లో ఇంకొక పంపు ఉంది. ఆ ఇంట్లో నుంచి పంపు బయటికి వేసి పైపు జాయింట్ చేసి ఈ డబ్బాకి, అలాగే లోపల ఇంకొక డబ్బా ఉందండి, ఈ డబ్బాకి నీళ్లు పట్టబట్టి సేఫ్ అయ్యాం ఫ్రెండ్స్. లేదంటే చొక్క నీళ్లు కూడా ఉండేవి కాదండి. ఈ దరిదాపుల్లో బావి కూడా లేదు ఫ్రెండ్స్. భలే ఇబ్బంది పడే వాళ్ళం అండి. కానీ ఆ రెండు డబ్బాలకి షాప్ అన్న వాళ్ళని అడిగి నీళ్లు పట్టడంలో ఈ రోజుకైతే వచ్చాయండి. ఇంకొక 2 బిందెల నీళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా పంపు వచ్చేలోపు, ఇప్పుడు పంపు వస్తుందండి. మాకేంటంటే మధ్యాహ్నం టైంలో పంపు వదులుతారు ఫ్రెండ్స్. ఒక ట్రిప్ 1, 1:30 మధ్యలో వదులుతారండి. సెకండ్ ట్రిప్ వచ్చేసి 3 గంటలకు వదులుతారు. అంటే ఎలా అంటే ఈ రోజు మాకు 1 గంటకు పంపు వదిలేరు అనుకోండి, మళ్ళా రేపు కాకుండా ఎల్లుండి 3 గంటల ట్రిప్ వదులుతారు. అట్లా ఒక రోజు వదిలిన టైమింగ్ మళ్ళీ వదిలేటప్పుడు ఉండదండి. ఇంకా అందుకని మా ఆయన అయితే మోటారు బాగు చేస్తా ఉన్నాడండి. ఈ మోటార్ కూడా ఇప్పుడు చేతిలో డబ్బులు లేక కొనుక్కోలేదు ఫ్రెండ్స్. మా శివాకి ఫోన్ చేశానండి. ఇంకా ఉందక్క మోటారు, కాకపోతే రిపేర్ అయ్యి ఉంది, మరి భావన చేయమునని అయితే చెప్పిందండి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మోటార్ తీసుకొని వచ్చాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చేస్తా ఉన్నాడు. ఇలా చిన్న చిన్న రిపేర్లు అన్ని చేస్తాడండి. అన్ని పనులు చేయటం వచ్చు. అంటే చిన్న చిన్న ఫ్యాన్లు బిగియటం, లైట్లు, మొన్న చూసారు కదా రీసెంట్ గా పెయింట్ వేసాడు ఇంటికి. అలా అన్ని పనుల్లో హెల్ప్ అవుతాడండి. ఇంకా ఇలా ఇన్ని పనులు పెట్టుకొని ఈ షాపుకి ఏం పోతాను ఫ్రెండ్స్. ఇల్లు మారిన కాడి నుంచి షాపుకు పోయిందే లేదు, జాకెట్లు కుట్టిందే లేదు. ఒక బ్లౌజ్ మాత్రం కోరుట్ల నుంచి పంపించారు కాబట్టి ఆ బ్లౌజ్ అయితే కుట్టి పంపించానండి, బాగుందని చెప్పారు బ్లౌజ్ కూడా. ఇంకా అప్పటి నుంచి షాపుకు పోయిందే లేదండి. ఇంక ఇంట్లో సర్దుతానే ఉన్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడే కనబడుతున్నాయి ఇంట్లో. ఈ కొన్ని కూడా కంప్లీట్ గా సర్ది పెట్టాలండి. ఇంకా సర్ది పెడితే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే పని మొత్తం కంప్లీట్ గా అయిపోయినట్లు. మనకి నిద్రలేసి ఇంట్లో పని ఎంత తొందరగా చేసుకుంటే అంత తొందరగా షాప్కి అయితే వెళ్ళగలుగుతానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అంట్లనే ఇక్కడే ఉన్నాయి. బట్టలు చూడండి, ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇన్ని అంట్లు ఉన్నాయి. చేతమ్మడ నీళ్లుంటే నేను ఈ టైం దాకా ఈ పనులు చేయకుండా అస్సలు ఉండనండి, పొద్దున్నే చేసేసుకుంటాను. కానీ వాటర్ లేకనే ఈ రెండు పనులు మాత్రం ఆగిపోయి ఉన్నాయండి. ఇప్పుడు దగ్గర దగ్గర 1గా వస్తుంది టైము. ఇప్పుడు పంపు వస్తే ఒకవైపు నీళ్లు పట్టుకుంటూ ఈ పని ఆ పని కంప్లీట్ చేసేసుకుంటానండి. ఇంక ఈ రోజు అయితే కంప్లీట్గా ఇల్లు మొత్తం సర్ది పెట్టేస్తానండి. ఇంక సర్ది పెట్టేసుకుంటే రేపటి నుంచి అయినా షాప్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. వెళ్ళి ఇంకా టైలరింగ్ వీడియోలు అనేది పోస్ట్ చేయాలండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్గా ఉండండి. నీ వాచ్ చూపి, ఏం వాచ్ ఇది?
లైట్.
చూపెట్టు. నీ చేతిలో ఏంటిది హారిక? దేనికది? హారిక అయితే ఇంకా బుక్స్ కొనిచ్చుకుంది కానీ స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. సోమవారం నుంచి అయితే వెళ్ళిద్దంట కంటిన్యూగా. ఆటో అంకుల్కి కూడా ఫోన్ చేశానండి. ఇంకా ఈ ఒక్కరోజు ఉండని అమ్మ, రేపు ఎట్లో ఆదివారం కదా, సోమవారం నుంచి అయితే వస్తాను, ఇంకా కంటిన్యూగా పంపించదు అని అయితే అన్నాడండి.
ఇది
ఇంకా మా అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాదండి, పోయిద్ది టీవీ పెట్టుకుంటూ చూస్తుంది, ఇంకెటు కూడా వెళ్ళదు ఫ్రెండ్స్. ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే హెల్ప్ చేసిద్దండి. సాయి చూడండి, వాచ్ని అయితే ఘోరం చేస్తున్నాడండి. సాయి, వాచ్ ఎవరు కొనిచ్చారు నీకు చెప్పు?
వాచ్ లైట్ బేబీ, డోరేమాన్ బొమ్మ.
సాయి ఇటు చూడు,
ఇదిగో, ఇది పన్ను ఇరిగింది.
ఏది ఇదేంటి సాయి? అదే ఏంటిది అది?
అరే అరే.
నీకు ఆ వాచ్ ఎవరు కొనిచ్చారు చెప్పు పండు? వాచ్ ఎవరు కొనిచ్చారు?
నేనే కొనుక్కున్నా.
నువ్వా? మమ్మీ కొనిచ్చిందా డాడీ కొనిచ్చాడా?
డాడీ.
ఎవరు కొనిచ్చారా, మమ్మీయా డాడీయా?
ఎంత వాచ్ రేట్ ఎంత చెప్పు పండు? వాచ్ ఎంత రేట్ చెప్పు. సరే రేట్ చెప్పు సాయి. రేట్ ఎంత? వాచ్ ఎంత? ఎంత చెప్పు రేట్ చెప్పు. చెప్పవా? ఎంత అది? 100 200? 100నా? ఎక్కడ కొనుక్కున్నావు?
ఇంకో పైపు ఎక్కింది.
ఏం చేస్తున్నా?
ఓ అది ఎక్కట్లేదు. షాప్ ఆయన ఏం చెప్పిందంటే లైట్గా హీట్ చేసుకొని కొంచెం ఇట్లా ఇట్లా కొంచెం హీట్ చేసుకున్నాక కొంచెం తగ్గాలి. ఇది బాగా కాలుతుంది.
అయిపోయిందా?
పట్టుకో పట్టు, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
పైప్ ఎక్కట్లేదని కొంచెం అయితే గ్యాస్ మీద హీట్ చేసాడండి. హీట్ చేసి పైప్ అయితే ఎక్కిస్తా ఉన్నాడు మా ఆయన. ఉండు సాయి.
సాయిబాబాని కిడ్నాప్ చేశారు సాయిబాబాని.
సాయిబాబుని కిడ్నాప్ చేశారండి, చెప్పిన మాట లేదండి. డే నువ్వు చేత్తో తీసేసుకోవచ్చుగా.
అరే ఈ ఒక్క అట్టని
మా ఆయన అయితే ఫస్ట్ పైపుని కొంచెం వేడి చేసాడండి లైట్ గా, తర్వాత ఆయిల్ రాసి మోటార్కి అయితే ఎక్కిచ్చేసాడు. ఇంకా దాని చుట్టూ టేప్ కూడా వేసేసాడండి. ఇంక ఇది ఇంక ఊడిపోదు ఫ్రెండ్స్.
బకెట్లో
పనికైతే వేరే ఊరు వెళ్తున్నాడు ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే వంట చేయించుకొని బాక్స్ పెట్టుకొని వెళ్ళాడండి. ఇంకా అక్కడికి వెళ్ళిన కాడి నుంచి కరెంట్ లేదంటండి. కరెంట్ లేకపోతే వీళ్ళ పని నడవదు ఫ్రెండ్స్, అంతా మిషన్లతోనే కటింగ్ ఉండిద్ది కదా. ఇంకా చూసి చూసి ఇంక ఇప్పుడు అయితే ఇంటికి వచ్చాడండి. ఇంటికి వచ్చినందుకైతే ఒక పని అయితే చేసి పెడుతున్నాడు నాకు. మోటార్ అయితే మొత్తం రిపేర్ చేసి సెట్ చేసి ఇస్తున్నాడండి, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నానని. ఇంకా మోటార్ సెట్ అయిపోతే నీళ్ళకి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. పైన సింటెక్స్ ఉంది, అలాగే 2 డబ్బాలు ఉన్నాయి కాబట్టి అన్నిటికి పట్టుకుంటాను, అలానే ఉన్న పనులు అయితే కంప్లీట్ చేసుకుంటానండి.
అరే చిన్న బకెట్ తెస్తే నీళ్ళు వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్? మోటార్ అయితే రిపేర్ చేసేసాడండి మా ఆయన. ఇప్పుడైతే చెక్ చేయమంటున్నాడు. ఫస్ట్ నన్నే స్విచ్ చేయమంటున్నాడండి. ఇప్పుడైతే మేము చెక్ చేయబోతున్నాము. చేయాలా? ఇప్పుడైతే పని చేస్తుందో లేదో చూస్తాం ఫ్రెండ్స్.
నీళ్ళు
సౌండ్ వస్తుంది కానీ వాటర్ అయితే ఇంకేం రాల. కొంచెం టైం పట్టిద్ది కావచ్చు. ఎయిర్ వస్తుంది.
వస్తుందా? వస్తున్నాయా?
పుష్ చేయి, రావట్లా. నువ్వు అది పుష్ చేసినప్పుడల్లా వస్తున్నాయి. అంటే వస్తున్నాయి, ఆగుతా ఉన్నాయి.
పైకి.
ఇది ఓకే, ఇప్పుడు ఓకే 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 ఫ్రెండ్స్, మొత్తానికైతే సక్సెస్ అయిందండి.
పైకి.
మా ఆయన మోటార్ బాగు చేశాడు. ఇంకా పంప్ వస్తే నీళ్ళకైతే ఇబ్బంది ఉండదండి. ప్రతి ఒక్క దానికి చిన్న చిన్న రిపేర్లకు కూడా ఎవరినన్నా పిలిచి చేపియాలంటే డబ్బులు చాలా అడుగుతారండి. మాకు సాధ్యమైనంత వరకు ఇలా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే మా ఆయన చేస్తాడండి. ఇంకా ఏమన్నా పెద్దయి అనుకున్నప్పుడే మేము ఎవరినన్నా పిలిచి చేపిస్తాము. ఫ్రెండ్స్ ఇదిగోండి నెట్ బాక్స్, నెట్ బీకేస్ అయితే ఇచ్చేసిపోయారండి. రోడ్డుకి ఇటువైపు లైన్ పడదంట. ఇప్పుడు మళ్ళీ మాకు ఇది ఒక ప్రాబ్లం ఉందండి. ఆల్రెడీ 6 మంత్స్కి పే చేసేసామండి డబ్బులు. ఇప్పుడు అవి అయితే రిటర్న్ పంపిముని మెసేజ్ అయితే పెట్టాలి. ఇప్పుడు నెట్ అయితే లేదండి ఇంట్లో. ఏ రోజుకి ఆ రోజు మా ఆయన అయితే సెల్లో నెట్ అయితే వేస్తా ఉన్నాడు. ఇంకా దాంతో వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా నెట్ మరి ఏ నెట్ పెట్టియాలో ఏమో మా ఆయన చూసుకొని పెట్టిస్తాడండి. మోటార్ అయితే ఇక్కడ సెట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఓనర్స్ కూడా ఇక్కడే పెట్టుకున్నారండి మోటారు. ఇంక ఇక్కడైతే ఫిక్స్ చేస్తున్నాడు.
ముట్టుకో
ఏం పట్టుకోవాలా అంటే ముందు కొరుకుతుందా?
ముట్టుకో.
ఒకటే నట్టా లేకపోతే అటు సైడ్ కూడా పెట్టాలా? నట్లాడి మోటార్కి వచ్చినా నువ్వు తెచ్చావా?
తెచ్చినాను.
ఫ్రెండ్స్ బతకటానికి ఒకటి తెలివైనా ఉండాలి, లేదా డబ్బైనా ఉండాలండి. డబ్బు లేకపోయినా బతకలేము, అలాగే తెలివి లేకపోయినా బతకలేము. ఏదో ఒకటి అయితే ఉండాలండి. మా ఆయన చూడండి ఫ్రెండ్స్, తెలివి ఉంది కానీ బిజినెస్ మైండ్ అండి మా ఆయనది. కానీ మాకైతే ఎప్పుడు కష్టాలే ఉంటాయండి. ఓకేనా?
ఎక్కడ ఉంది? అటెండ్
ఇటు బీరో పైనుంచి, బీరో పైన వద్దు, అడ్డము అడ్డం లేకుండా పెట్టిస్తున్నా డాడీ చేత. నువ్వు మామూలు కొలిత్తివి, ఇప్పుడేమో ఆ రేకుకు తగిలిత్తివి. హైట్ సరిపోద్దా? పొడుగు చాలద్దా? ఏంది మళ్ళీ మీ ఇద్దరాడా? ఏయ్ ఏమనకు సాయి. ఫ్రెండ్స్ ఇక్కడైతే మోటార్ బిగించేసాడండి. ఇంక ఈ వైరు ఇంక ఊరికే మోటార్ తీయకుండా వైర్ ఏం కదిలించకుండా మొత్తం ఇక్కడికైతే చిన్నగా ఒక తాడు పెట్టి అక్కడ కట్టేసి సెట్ చేసేసాడండి. ఇంక ఈ ఆలోడ్ పెట్టింది అయితే తీసేసి ఇది మోటార్ అయితే పంపు వచ్చినప్పుడు మోటార్ అయితే పెట్టుకుంటామండి. ఇంకా ఫిక్స్ పంపు వచ్చినప్పుడు డైరెక్ట్ ఇంకా ఆ ప్లగ్ పెట్టేసి ఆన్ చేసుకుని నీళ్లు పట్టుకోవటమే. ఫ్రెండ్స్ నీళ్ళ మోటార్ అయితే రిపేర్ చేసేసాడండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ కూడా చేస్తున్నాడు. అంటే వాషింగ్ మిషన్ ఏమి రిపేర్ లేదండి, వాటర్ పౌడర్ లేదు. మనం బట్టలు ఉతికినాక నీళ్ళన్ని జగ్గుతోటి ఎత్తి పారబోసుకోవాల్సి వస్తుంది. ఇంక అందుకని వాషింగ్ మిషన్ ఇప్పదీసి అయితే వాటర్ ఎందుకు పోవట్లేదా అని చూస్తున్నాడండి. అవి పైన ప్లేట్ బిగిచ్చే ఉంది, ఎంత డస్ట్ వచ్చింది.
Joy to the world, the Lord is come. Let earth receive her King.
బిగిచ్చే ఉందండి. అయినా చూడండి ఫ్రెండ్స్, పైన అది ప్లేట్ తీస్తే, ఇది తీస్తే ఎంత డస్ట్ ఉందో లోపల. మనం శుభ్రంగా ఉంచుకుంటున్నా కానీ ఇట్లా లోపల అనేవి ఉంటాయండి. ఇక రిపేర్లు వచ్చినప్పుడే మనము ఇట్లా ఇవి చూస్తాము, ఎందుకు రిపేర్ వచ్చిందా అని అనుకుంటాం ఫ్రెండ్స్. ఇంకంతే, మనం ఎంత శుభ్రంగా ఉన్నా అవి రిపేర్ రావాలనుకున్న టైంలో మాత్రం వస్తానే ఉంటాయి.
సాయి అయితే మా ఆయన వాషింగ్ మిషన్ రిపేర్ చేస్తుంటే సాయి అయితే అది పగల కొట్టాలని చూస్తున్నాడు. సాయి ఏం చేస్తున్నావు? కింద పెట్టి, కింద పెట్టి, టైల్స్ పగులుతాయి మళ్ళీ. కింద పెట్టు పండమ్మా, కింద పెట్టు.
అరే దాంట్లో ఇప్పుడు రూపాయి కాయిన్ చెక్కుపోయింది, డబ్బులు తీసేస్తా ఇప్పుడు
అదే బిట్టేసింది. అదే యాడున్నాయి డబ్బులు డాడీ?
ఈ కాలంలో గుచ్చుకుంటాయి.
యాడున్నాయి డబ్బులు?
ఇదిగో ఇది మొత్తం వేయడానికి ఎన్ని బాక్సులు పోతాయి, లేకపోతే మరి
యాడున్నాయి డబ్బులు డాడీ? అబ్బా
ఫ్రెండ్స్ ప్రస్తుతానికి వాషింగ్ మిషన్ అయితే మా ఆయన ఏ పాటకు ఆ పాట అయితే తిప్పదీశాడండి. చూద్దాం ఇంకా ఫైనల్లీ ఎలా రిపేర్ చేస్తాడు అనేది.
చేస్తాడా లేకపోతే
సాయి చూడండి, సాయికి కూడా ఏమన్నా రిపేర్లు చేయటాలంటే భలే ఇష్టం అండి. ఏదన్నా బాగు చేస్తుంటే అక్కడే కూర్చొని చూస్తా ఉంటాడు. ఏ ఒకటి చేతికి సుత్తో టెస్టర్ ఏమన్నా దొరుకుతాయి కదండి, వాటితో ఎట్లా బాగు చేయాలా ఏం చేయాలని చూస్తా ఉంటాడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి,
ఏంటి
ఏంటి పండు చూపెట్టమ్మా,
గ్యాస్ గ్యాస్.
ఏది డాడీకి చూపెట్టు. ఇదిగోండి
ఏందో ఆగ్రా సాయి అట్లయింది.
ఫ్రెండ్స్, ఇల్లు ఇల్లు లాగా అయితే లేదండి. ఇక మొత్తం అయితే సర్దుకోవాలి, ఇవన్నీ తోముకోవాలి, బట్టలు అన్ని చేసుకోవాలి ఫ్రెండ్స్. పంపొచ్చేటప్పుడు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటానండి. ఇక మా ఆయన అయితే వాషింగ్ మిషన్ రిపేర్ మొత్తం కంప్లీట్ అయ్యి నీళ్లు వెళ్తున్నాయా లేదా అనేది మీకు నేను చూపిస్తానండి. ఇంకా ఇది ఇలా ఉంటే మా ఇంటి ఓనర్స్ వచ్చారండి. కాకపోతే వాళ్ళని కనీసం కూర్చోమని కూడా అనలేకపోయాను ఫ్రెండ్స్. ఇంటి నిండా అవన్నీ వేసుకొని ఉన్నామండి. మరి అక్క వాళ్ళు ఏమనుకున్నారు ఏమనుకోరులే అండి, ఎందుకంటే ఇంట్లోకి రాకముందు నుంచే అక్క వాళ్ళకి నేను తెలుసు. ఇది ఇలా ఉంటే ఇంకా మా పాప అయితే సాంబార్ రైస్ ప్రిపేర్ చేసిందండి. తలా ఒక ముద్ద తినేసాము. ఫ్రెండ్స్ పంపులు అయితే ఇప్పుడు వస్తున్నాయండి. మా ఆయన అయితే మోటార్ సెట్ చేశాడు. గిన్నెలు అయితే నీళ్లు లేకుండా దోమలేదండి పొద్దుటి నుంచి. ఈ గిన్నెలన్నీ తోముకోవాలి. వాషింగ్ మిషన్ లో బట్టలు వేసానండి, ఉతకడం అయితే అయిపోయింది. ఇంక ఇవన్నీ తీసి పిండి ఆరేయాలి. ఓకే ఫ్రెండ్స్, పనంతా కంప్లీట్ అయినా చూపిస్తానండి. ఫైనల్లీ ఇంక అంట్లు అయితే తోమేసి ఎక్కడెక్కడ అయితే సర్దేసామండి.
అలాగే బట్టలు కూడా మొత్తం పిండి ఆరేసేసాను ఫ్రెండ్స్. సాయికి స్నానం చేపించేసానండి. హారిక కూడా స్నానం చేసుకొని రెడీ అవుతుంది. ఇప్పుడైతే కూరగాయల మార్కెట్కి వెళ్తున్నామండి, శనివారం మార్కెట్కి. అక్కడ వీడియో ఉమాదేవి తెలుగు vlogs పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.